Divine sign, దైవ సంకేతం. ఆదివారం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు ఆరు ముప్పై రెండు. జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధి శూన్యుడు, ఆ కార్యము చేయువాడు సర్వనాశనమును కోరుకొనువాడే. ఈనాటి దైవాంశము బుద్ధి శూన్యుడు. సామెతలు ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. ఒకడు నిప్పుల మీద నడిచిన వాని పాదములు కమలకుండునా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. విజయనగరం జిల్లాలో నాలుగు రోజుల క్రితం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు దారుణంగా హత్యగావించబడ్డాడు. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అతని అక్రమ సంబంధమే హత్యకు కారణమని తేలింది. వరుసకు అన్న అయ్యే ఒక వ్యక్తి యొక్క భార్యతో ఇతనికి ఉన్న అక్రమ సంబంధాన్ని ఆ వ్యక్తి తన సొంత తమ్ముడైన శివకృష్ణ అనే వ్యక్తి గమనించి తన అన్నకు తెలుపడంతో ఇద్దరూ కలిసి ఆ వ్యక్తిని తన బంధువుల గ్రామానికి వెళ్ళి వస్తుండగా చూసి మాటు వేసి చంపివేశారు. ఈ సందర్భంగా దేవుడు మనకు ఇస్తున్న హెచ్చరిక దైవాంశము సామెతలు ఆరు ముప్పై నాలుగు ముప్పై ఐదు. భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది, ప్రతీకారము చేయు కాలమందు అట్టివాడు కనికరపడడు. ప్రాయశ్చిత్తమేమైనా నీవు చేసినను వాడు లక్ష్య పెట్టడు. ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు. దేవుడు మనందరినీ దీవించి ఇట్టి చెడు కార్యముల నుండి మనలను తప్పించి మనలను తన కృపలో భద్రపరిచి తన నీతి మార్గంలో నడిచినట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహాకృపగల దేవా, నీవు మాకిచ్చిన నీ రక్షణను బట్టి వందనములు. బుద్ధి శూన్యులమై ఉండకుండా మాకు నీ బుద్ధిని దయచేయము. ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.